కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక గోకవరం రోడ్లోని నూతనంగా నిర్మిస్తున్న సాయిబాబా గుడిపై వచ్చిన వివాదం, దానిపై విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు స్థల యజమానులు కారుకొండ శ్రీనివాసరావు, కొత్త శ్రీనివాస్ రెడ్డి. ముందుగా కారుకొండ శ్రీను మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో కొత్త శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి దగ్గర యాభై గజాల స్థలం కొనుగోలు చేయడం జరిగిందని, అక్కడ ఒక చిన్న షాప్ కూడా ఏర్పాటు చేసుకున్నామని తెలిపారు. అయితే సాయిబాబా గుడి నిర్మాణానికి కొద్దిగా స్థలం కావాలంటే నాలుగు అడుగుల స్థలం ఇవ్వడం జరిగిందని, అరడుగు స్థలం వరకు స్లాబ్ చేయడంతో మా స్థలంలోకి వేసిన రెండు అడుగులు స్లాబ్ గుడి కమిటీ పెద్దలకు తెలియచేసి తొలగించడం జరిగిందని తెలిపారు. దానికి సంబంధించిన డాక్యుమెంట్లు కూడా మీడియా ప్రతినిధికి చూపించారు. ఈ సందర్భంగా కొత్త శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాలుగా ఈ స్థలంలో కరెంటు బిల్లు, పంచాయతీ కుళాయి బిల్లు కట్టుకుంటూ డాక్యుమెంట్స్ మూడు లింకులుగా డాక్యుమెంట్స్ కోర్టు ఆర్డర్ తో సహా ఇక్కడ నివసిస్తున్న మాపై బండారు రాజా అనే వ్యక్తి స్థలం మాకు అమ్ము, ఇక్కడ మేము షాపింగ్ కాంప్లెక్స్ షార్ట్ లో నిర్మించుకుంటామని అడగటంతో మేము అమ్మమని చెప్పడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తరువాత మమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేశాడని ఆరోపించారు. తర్వాత మాజీ శాసనసభ్యులు, అప్పటి శాసనసభ్యులు జ్యోతుల చంటిబాబును పిలిచి సాయిబాబా ఆలయానికి కొద్దిగా స్థలం ఇచ్చి మిగతా స్థలాన్ని మీకు స్వాధీనం చేస్తామని చెప్పడంతో ఆలయ నిర్మాణానికి అంగీకరించడం జరిగిందని తెలిపారు. కానీ మాకు వారి స్థలం స్వాధీనం చేయకపోవడంతో కోర్టు ద్వారా మేము ఆర్డర్ తెచ్చుకున్నామని తెలియజేశారు. జగ్గంపేటలో అనేక రకాల కబ్జాలు చేస్తున్న బండారు రాజా దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఈ రోజు మాట్లాడటం విడ్డూరంగా ఉందని, ఆఖరికి రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని కూడా తన కబ్జాలకు ఉపయోగించుకున్నారని వారు తెలియజేశారు. ఈ గుడి వివాదానికి రాజకీయ నాయకులకు ఏం సంబంధం లేదని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు పుర ప్రముఖులు పాల్గొన్నారు.
అయినా నేను లొంగలేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ ఇంచుమించు కొంచెం ధైర్యంగా ఉంటాం కాబట్టి ఆల్రెడీ లొంగలేదు. అప్పుడు పెద్ద ఆఫీస్ నుంచి ఆర్డీఓ అని చెప్పి జీప్ వేసుకొని వచ్చారు. స్వయంగా వచ్చి జీప్ వేసుకు వస్తే నా కవర్ వస్తే నేను వచ్చాను. వస్తే నేను ఎవరంటే పలానా ఆర్డీఓ ఆఫీస్ అంటే నేను ఈ స్థలం మరి ఫారం పోక్ అంటున్నారండి, అదేనండి డాక్యుమెంట్ మాకు దగ్గర ఉన్నాయి చూపించాను. అప్పటికి ఆ ఆర్డర్ ఉంది. అప్పటికి ఆర్డీఓ రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినప్పటికి ఒక ఆర్డర్, కోర్టు ఆర్డర్ ఉంది, పర్మనెంట్ ఇంజక్షన్ ఆర్డర్, మూడు లింకులు డాక్యుమెంట్ చూపించాను. ఆర్డీఓ ఆయన వచ్చిన ఆయన అన్నారంటే మీరు ఆల్రెడీ పద్దెనిమిది సంవత్సరాలు కుళాయి పంపుతుంది, పద్దెనిమిది సంవత్సరాలు కరెంట్ బిల్ ఉంది, మూడు లింకులు డాక్యుమెంట్ ఉంది, కోర్టు ఆర్డర్ ఉంది. అప్పుడు ఆర్డీఓ వచ్చేటప్పటికి అందరికీ నమస్కారం. ముందుగా పత్రికా మిత్రులకు, సోదరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా శుభాకాంక్షలు చెప్తున్నాను. ఇవాళ చెప్పే ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేసింది ఏంటంటే, గత కొన్ని రోజులుగా మీకు తెలుస్తూనే ఉంది, ఈ స్థలం ఉంది, పద్దెనిమిది కరెంట్ బిల్ ఉంది అని చెప్పి అక్కడ ఆలోచన చేసేటప్పుడు ఏమన్నాడంటే ఆయన మాట ఇచ్చాడు, ఏమంటే మీకు ఆల్రెడీ సర్లే ఇంకేదో జరిగింది జరిగింది, మీకు మూడు సెంట్లు ఇచ్చేస్తాం, మీకు ఇబ్బంది ఏం లేదు. కానీ మొత్తం అందరిలో కూడా మేము అక్కడ ఇంచుమించు ఏంటంటే మా తరపు తాలూకు ఒక పాతి మంది ఉంటాం. అక్కడ వచ్చిన వాళ్ళు పాతి మంది యాభై మందిలో కూడా ఆయన రోజులు చనిపోయిన వ్యక్తి నీకు మూడు సెంట్లు ఇచ్చేస్తాను, ఇబ్బంది లేదు. మూడు సెంట్లు ఇచ్చేగా అవసరమైతే జగన్ కాలనీలో ఒకటో రెండో సైట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. నీకు ఎవరు ఆర్థికంగా కావాలో ఏమైనా లోన్లు కావాలో ఏం కావాలో నేను సపోర్ట్ చేస్తాను అని చెప్తే అప్పుడు మన వాళ్ళు ఏం చేశారంటే మా కూడా వచ్చిన ఫ్రెండ్స్ వచ్చిన ప్రభుత్వం ఎలా వచ్చింది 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 ఏదో రకంగా సాల్వ్ చేసుకోవాలి కాబట్టి సర్లే ఇంకేదైతే ఇది అయింది, ఓ రెండు సెంట్లు అంతా పోద్ది, రెండు సెంట్లు పోయినా సరే ఇలాగ ఓకే అని చెప్పి మన వాళ్ళందరూ కూడా చెప్పడం.